ఫ్రెండ్స్, చాలామంది కూడా budgies అనేది ఎండాకాలంలో బీడ్ చేయొచ్చా లేదని చెప్పి చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే breeding కూడా ఆపేయడం జరుగుతుంది. బట్ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తే అసలు breeding చేయొచ్చా చేయకూడదని మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇంకా అంతకంటే ముందు ఏంటంటే మన ఛానల్లో వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మాత్రం కంపల్సరీ వీడియో కానీ ఒక లైక్ ఇచ్చి వీడియో మొత్తం చూడండి, మీకు అయితే క్లారిటీ వస్తుంది. అలా కింద కామెంట్ కూడా చేయండి వీడియో అనేది ఎలా ఉందని. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, అసలు ఎండాకాలం అనేది breeding అనేది ఎందుకు ఆపేస్తారంటే చాలామంది కూడా ఏంటంటే బర్డ్స్ అనేది ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే ఒక వంద పేర్స్ కానీ లేకపోతే రెండు వందల పేర్స్ కానీ పెంచుతారు కదండి. అప్పుడు ఏమవుద్దంటే మళ్ళీ ఇళ్ళలో పెంచుకోవడానికి అయితే అవ్వదు. బట్ ఏంటంటే వాటి కోసం అనేది అంటే ఒక షెడ్ అనేది వేస్తారు. షెడ్ వేసి చుట్టూ కూడా గిల్స్ అనేది వేసి పెద్దగా సెటప్ అనేది చేస్తారు. ఎందుకంటే ఒక రెండు వందలు మూడు వందల పేర్స్ అనేది తిరగాలంటే మ్యాక్సిమం అనేది ఏంటంటే పెద్ద ప్లేస్ అయితే ఉండాలి. ఆ పెద్ద ప్లేస్ ఏంటంటే కంపల్సరీ రేక్స్ కానీ లేదంటే మామూలుగా గ్రీన్ నెట్ కానీ ఇలాంటివన్నీ కూడా సెటప్ చేసుకొని అవుట్డోర్లో అయితే ఎక్కువ breeding అయితే చేస్తారు వీటిని అనేది. బట్ ఎండాకాలం అనేది ఏంటంటే ఎండ అనేది ఎక్కువ ఉండదు. ఏంటంటే రేకులు కానీ లేదంటే మామూలుగా ఎటువంటి మామూలు ఎండాకాలం మామూలుగా మన ఇంట్లో ఉంటేనే స్లాబ్ బిల్డింగ్లో అయితేనే మనకి హీట్ అనేది జనరేట్ అయిపోద్ది. కాబట్టి అలాంటి టైంలో ఏంటంటే రేకులు అనేది ఏంటంటే ఈ బర్డ్స్ కానీ breeding చేస్తే ఒకవేళ బర్డ్స్ ఉన్న కొండ అనేది ఏంటంటే పాట్ అనేది ఏంటంటే హీట్ ఎక్కిపోద్దండి. హీట్ ఎక్కిపోవడం ఏంటంటే లోన గుడ్లు అనేది కలిగిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే బర్డ్స్ కూడా చనిపోవడం జరుగుతుందండి. అందువల్ల ఏంటంటే ఏం చేస్తారంటే ఫస్ట్ అనేది ఆ బర్డ్స్ అనేది ఏంటంటే మేల్ ఫీమేల్ సపరేట్ చేస్తారు. ఎందుకంటే మేల్ ఫీమేల్ సపరేట్ చేయకపోతే ఏమవుద్దంటే మీట్ అయిపోతాయి. మీట్ అయిపోయిన తర్వాత కంపల్సరీ గుడ్ల కోసం అనేది పెట్టడం కోసం అనేది ఏం చేస్తారంటే కంపల్సరీ పాట్స్ అనేది ఎక్కిపోతాయి. మళ్ళీ పాట్స్ మళ్ళీ గుడ్లు పెట్టడం జరుగుతుంది, మళ్ళీ చనిపోవడం ఇవన్నీ జరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలం ఏంటంటే బాగా హీట్ జనరేట్ అయిపోతుంది. ఎందుకంటే మట్టి కొండలు అనేది బాగా హీట్ ఎక్కిపోతాయి కాబట్టి అది ఒక్కోసారి ఏమవుద్దంటే ఫీమేల్ బజ్జీ అనేది ఎంత హీట్ ఎక్కిపోయినా సరే కింద దిగడం చేయదు. ఎందుకంటే గుడ్లు ఎక్కడ పోతాయని చెప్పేసి గుడ్ల మీద కూర్చుని పోద్ది. ఆ సందర్భంలో గొంతు ఆరిపోవడం కానీ లేదంటే బజ్జీ అనేది హీట్ ఎక్కిపోయి చనిపోవడం జరుగుతుందండి. అందువల్ల ఏంటంటే మెయిన్గా మేల్ ఫీమేల్ని వేరు చేసేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ రెండు ఒక దగ్గర ఉంటే కంపల్సరీ breeding అవుతాయని చెప్పేసి వేరే వేరే కేసులు అయితే వేయడం జరుగుతుంది. ఆ టూ మంత్స్ త్రీ మంత్స్ అనేది ఏంటంటే ఎండాకాలం పోయినంత వరకు కూడా వీటిలో అయితే కలపరు. అలాగే ఎండాకాలం పోయినంత వరకు కూడా వీటిలో అనేది కొంచెం జాగ్రత్తగా అనేది చూసుకుంటారండి. ఎందుకంటే వీటిలో అనేది హీట్ జనరేట్ అవ్వకూడదు కాబట్టి budgies అనేది. అలాగే ఈ budgies కాలం కూడా ఎక్కువ అనేది వర్షాకాలం శీతాకాలం ఎక్కువ breeding అయితే అవుతాయండి. ఎండాకాలంలో కూడా breeding అవుతాయి. అవి ఎలాగ అవుతాయని మీకు చెప్తాను. ఎలాగంటే భయ్య మరి మా ఇంట్లో budgies ఉన్నాయి, మరి మేము breeding చేయొచ్చా చేయకూడదంటే కంపల్సరీ breeding చేసుకోవచ్చండి. దానికి ఎలా చేసుకోవాలని నేను చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఒక నాలుగు పేర్లు కానీ ఐదు పేర్లు కానీ ఎవరు కూడా ఏంటంటే పెద్ద పెద్ద షెడ్లు వేసి పెట్టరు కదండి. మామూలుగా ఒక మన ఇంట్లో అనేది ఒక రూమ్లో కానీ లేదంటే మన అవుట్డోర్లో అనేది చిన్న అంటే సైడ్ నెట్ అంటే మనకి నెట్ ఏమంటారు కొంచెం స్లాబ్ ఏరియాలో కానీ అలాంటి ఏరియాలో అయితే breeding చేస్తారు చాలామంది కూడా. అంటే బోర్డ్స్ పెట్టుకొని ఆనందం పెంచుకుంటారు, లేదంటే అది ఆటోమేటిక్ breeding అవుతాయి, అలా breeding జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి అనేది ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. కానీ కొంతమంది అనేది మేడ పైన breeding చేస్తారండి, అంటే డాబాల పైన పెట్టుకొని breeding చేస్తారు. వాళ్ళు మాత్రం కంపల్సరీ కూడా breeding ఆపేయాలి. నెక్స్ట్ ఏంటంటే వీలైతే మాత్రాన ఆ పైన ఉన్న మేడల పైన ఉన్న సరే బర్డ్స్ అన్నీ కూడా ఇంట్లోకి కానీ, అంటే ఇండోర్లోకి కానీ, లేదంటే మీరు పక్కన ఉన్న ఏమన్నా మంచి ప్లేస్ అంటే ఎండ తగలని ప్లేస్, నెక్స్ట్ అంటే గాలుపులుగా ఉంటాయి కాబట్టి గాలుపు కూడా ఈ బర్డ్స్ కన్నా తగలగని ప్లేస్లు అనేది మీరు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు అనేది ఈ టూ డేస్ నుంచి నాకు అనేది ఎండ అనేది తెలుస్తుంది, కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బర్డ్స్ని మాత్రం మన ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగేంటంటే వీటికి కంపల్సరీ పొద్దున్న వాటర్ పెట్టాలి, ఈవినింగ్ వాటర్ పెట్టాలి. ఎందుకంటే అవి తాగినా తాగకున్నా సరే కానీ మీరు అనేది వాటర్ అనేది చేంజ్ చేయాలి. ఎందుకంటే ఈ వాటర్ అనేది ఏంటంటే ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే మనం గాలుపులు ఎక్కువ వేస్తాయి, గాలుపులు ఎక్కువ వేసిందంటే హీట్ అనేది ఏంటంటే ఎక్కువైపోతుంది ఉంటుంది వాటర్ అనేది. ఆ వాటర్ కూడా మనం మార్చుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ప్రధానంగా చెప్పేది ఏంటంటే మీరు అనేది డాబా పిన్ పెట్టి బీడ్ చేసే వాళ్ళందరూ కూడా బర్డ్స్ని అయితే కంపల్సరీ కూడా మీరు breeding అయితే ఆపేయాలండి. ఎందుకంటే breeding ఆపకపోతే మాత్రం కంపల్సరీ breeding అవుతాయి. breeding అయిన తర్వాత ఎక్స్పెక్ట్ కానీ పాట్స్లోకి అయితే వెళ్తే పాట్స్ అనేది హీట్ ఎక్కిపోయి ఈ budgies చనిపోవడం కానీ లేదా గుడ్లు కలిగిపోవడం కానీ జరుగుతుందండి. ఇవన్నీ జరిగేకంటే మనం అనేది రావాలని పెట్టుకున్నాం అంటే కింద పెట్టుకునే ప్లేస్ లేని వాళ్ళు మాత్రం కంపల్సరీ breeding అయితే ఆపేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎన్ని బరకాలు వేసినా ఎన్ని ఏది వేసినా సరే హీట్ అనేది జనరేట్ అయిపోద్ది కాబట్టి హీట్ జనరేట్ అయిన ప్లేసెస్లో అనేది ఈ budgies అనేది సేఫ్టీ కాదు కాబట్టి మీరు అనేది breeding అయితే ఆపేయచ్చు. బట్ మేము ఇంట్లోనే ఉంటే భయం ఆ budgies అంటే మాత్రం వాళ్ళు మాత్రం హ్యాపీగా breeding అయితే చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఎండాకాలం ఏంటంటే నేను ప్రతిసారి కూడా మనది అనేది సైడ్ నెట్ కదా, అంటే సైడ్ అంటే మన స్లాబ్ కింద అయితే నా దగ్గర ఉంటాయి కాబట్టి budgies అనేవి నేను ఎండాకాలం అయితే breeding అయితే ఆపనండి. బట్ ఈ ఎండాకాలం కూడా మీకు రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే అన్నీ కూడా కుండల మీద ఉన్నాయంటే అన్ని గుడ్ల మీద ఉన్నాయండి. అన్నీ కూడా ఈ మధ్యలో బేబీస్ అయితే వస్తాయి, ఆ బేబీస్ కూడా మీకు అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఎండాకాలం మన breeding అనేది ఎలా చేస్తాం, నెక్స్ట్ ఏంటంటే breeding అంటే breeding అనేది ఎండాకాలంలో కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అవి కూడా మీకు అనేది రాబోయే రోజుల్లో వీడియోస్ రూపంలో అయితే వస్తాయండి. బట్ సేడ్ అట్లా అంటే ఇంట్లో పెంచుకున్న మాత్రం breeding అయితే ఆపొద్దు, నేను మరీ మరీ చెప్తున్నా, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. బట్ డాబా మీద పెంచుకుని మాత్రం ఆపేయండి. అలాగే అవుట్డోర్ అంటే బాగా చాలామంది కూడా ఖాళీ ప్లేస్ ఉంటాయి కదండి, ఇంటి బయట కానీ ఇంటి బ్యాక్ సైడ్ కానీ ఖాళీ ప్లేస్ ఉంటాయి, అక్కడ పెట్టుకుని కూడా చాలామంది కూడా breeding అయితే చేస్తారు. కానీ ఎండ తగిలి అంటే డైరెక్ట్గా సన్లైట్ తగిలే ప్లేసెస్లో అయితే మాత్రం వాళ్ళు కూడా ఆపేసుకోవచ్చండి. లేదు భయ్య మాకు అనేది ఎండ అనేది తగలదు, మా బర్డ్స్ అనేది ఇంట్లోనే ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం లేదంటే మేము బాల్కనీలో పెంచుతాం, బాల్కనీలోకి అనేది అంత ఎండ రాదు భయ్య, అసలు ఎండే రాదు భయ్య అనే వాళ్ళు మాత్రం breeding చెక్క చేసుకోవచ్చండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎండాకాలంలో breeding అనేది ఎవరందరూ ఆపవసరం లేదంటే కొంతమంది ఆపాలి, అది కూడా ఎండ పడే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆపేయాలి. ఎండ లేదు భయ్య మాకు అనేది బాల్కనీలో కానీ లేదంటే ఇంట్లో కానీ పెంచుకునే వాళ్ళు మాత్రం చక్కగా breeding చేసుకోవచ్చండి. breeding వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే చాలామంది కూడా అడుగుతున్నారండి, ఎందుకంటే మేము త్రీ పేస్ ఫోర్ పేస్ వేస్తున్నాం, బట్ ఏంటంటే ఒక పేరు అనేది ఏంటంటే ఎగ్స్ పెట్టిన తర్వాత ఇంకో పేరు అనేది ఆ ఎగ్స్ని బయట లాగేస్తుంది భయ్య అని చెప్తున్నారు. దాని గురించి ప్రత్యేకంగా వీడియో చేస్తాను. ఇప్పుడు వీడియో అనేది లెంత్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియో అనేది అదే చేస్తానంటే కంపల్సరీ వీడియో చూడండి. అలాగే ఏంటంటే ఈ వీడియోకి ఇంకా మీరు లైక్ చేయకపోతే కంపల్సరీ లైక్ చేయండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎండాకాలంలో అందరూ కూడా breeding ఆపవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you watching.